ఇప్పుడు వచ్చేసి పంట కాలం వచ్చేసి 10వ తేదీకి వచ్చేసి ఇప్పటికి 60 రోజులు పంట అవుతుంది సార్. ఇది ఆనియన్స్ కరెక్ట్గా ఎత్తు మోతాదు అయితే బాగా పెరిగింది. ప్లస్ మనకు వచ్చేసి మన మందు పనితనం ఎలాగా ఉంటుంది అనేది ఒక అవగాహన అనేది నాకు ఏర్పడిన తర్వాత, దీని మీద బాగా రీసెర్చ్ చేసిన తర్వాత మనం ఏ విధంగా ఈ మందు పనితనం చేసింది, మనకు ఏ విధంగా ఈల్డ్ రావాలి, దీని పనితనం ఏ విధంగా అనేది, మొక్క వచ్చేసి కింద అడుగు భాగంలో బొందె వస్తూ మామూలుగా బొందె లావు అవుతూ కరగాలి గడ్డ తయారు కావాలి అంటే. ఇదేమవుతుందంటే అడుగునొచ్చేసి గడ్డ పాలిస్ అంటే ఒక యాపిల్ లాగా కింద నుండి బాగా రౌండ్గా షేప్ వస్తుంది పైకి. అంటే మన మందు ఆ పనితనం బాగు ఉంది, దీనిలో రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంది. స్టార్టింగ్ ఉల్లి వేసిన తర్వాత 24 కానీ 20 డేస్ ఫస్ట్ స్టార్టింగ్లోనే వాడుకుంటే నిమ్జాపు, తరువాత స్ప్రేయింగ్ గ్రోతింగ్ చేసి ప్లస్ మళ్ళీ ఒక 50 రోజుల తర్వాత మళ్ళీ నిమ్జాప్ వాడితే రిజల్ట్ ఎక్సలెంట్. దీని ఇంకా ఏ రైతు అయినా వాడుకోవచ్చు ధైర్యంగా.